ప్రకృతి వైపరీత్యాలు సాగురంగాన్ని తీవ్ర సంక్షోభంలోకి నెట్టేస్తున్నాయి. ఆరుగాలం కష్టించి పంటల సాగు చేపట్టిన అన్నదాతలకు నిండా నష్టాలే ఎదురవుతున్నాయి. ముఖ్యంగా ఏకపంట విధానాన్ని నమ్ముకున్న కర్షకులు కనీస దిగుబడులను సాధించలేక అప్పుల పాలవుతున్నారు. ఈ నేపథ్యంలో దెబ్బ మీద దెబ్బతిన్న కొందరు పుడమిపుత్రులు మిశ్రమ పంటల సాగుతో నష్టాలను పూడ్చుకున్నారు. ప్రధాన పంటల్లో అంతర పంటల సాగు చేపట్టి అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు ఓరుగల్లు జిల్లా కర్షకులు.
గత ఐదేళ్లుగా వ్యవసాయపరంగా లాభాలార్జించిన రైతన్నలను వేళ్లపై లెక్కపెట్టవచ్చు. ఏటికేటికి సాగు వ్యయం రెట్టింపవుతోంది. పెట్టిన పెట్టుబడికి వచ్చిన దిగుబడికి పొంతన కుదరకపోవడం వల్ల రైతులకు కూలీ ఖర్చులు మిగలని దుస్థితి. ఏటా సాగుదారులది ఇదే తంతు. కౌలుదారులు ఏకపంట విధానాన్ని అనుసరించే కర్షకుల పరిస్థితైతే ఇక వర్ణనాతీతం. ఈ నేపథ్యంలో సాగు స్వరూపాన్ని మార్చితే తప్ప బతుకులేదని గ్రహించిన వరంగల్ జిల్లా రాయపర్తి మండల అన్నదాతలు అంతర పంటల సాగుకు ఉపక్రమించారు. పత్తిలో కంది, పెసర, బొబ్బర్లు, చిక్కుడు సాగుతో ఆశాజనక ఫలితాలను సాధిస్తున్నారు. అలాగే కందిలో అంతర పంటగా నువ్వులు, మొక్కజొన్నలో పసుపును ఆదర్శంగా పండిస్తున్నారు. ఏకకాలంలో రెండు పంటల ద్వారా అదనపు ఆదాయాన్ని తీయడమెలానో తోటి రైతులకు చేసి చూపడం విశేషం.
మూడు ఎకరాలు కంది పెట్టినాం. ఒక ఎకరం లోపల నువ్వులను కంది పెట్టినాం. ఓ రెండు ఎకరాల లోపల బుడవాళ్ళను దోసలు కంది అంతర పంట లోపల ఇట్లా రకంగా ది దిగుబడి ఎక్కువ దిగుతుంది. కాయ లావుగా, చేను ఏపుగా. అంతర పంటలు ఎప్పుడైనా వేసుకుంటే మంచిది. ఎందుకంటే ఉదాహరణకు మనం అన్నం తింటున్నాం, రోజు ఒకటే కూరతో తినాలంటే తినలేకపోతాం కనుక భూమికి కూడా జో ఆ లవణం అనేది ఒక పత్తికే లవణం ఇస్తుంది. మిగతా బొబ్బరికి ఇచ్చేది, కందికి ఇచ్చేది, మొక్కజొన్నకి ఇచ్చే లవణాలన్నీ భూమిలో మిగిల్చిపోతాయి. పత్తికి అందియాలంటే భూమి అందియలేకపోతుంది కనుక అంతర పంటలు వేసుకుంటే దాని దాని వేరు ద్వారా, దీని వేరు ద్వారా అది పోషా పొటాష్ గుంజుకోవచ్చు, ఇది కాల్షియం గుంజుకోవచ్చు, అది భాస్వరం గుంజుకోవచ్చు.
నేను ఈ సంవత్సరం కొత్తగా పత్తిలో అంతర పంటగా చిక్కుడు వేసిన. ఈ చిక్కుడు అంటే ఇది మూడు నెలల లోపే క్రాప్ అయిపోద్ది అన్నారు. అయితే మనం పంట మార్పిడి చేయాలంటే మళ్ళీ ఈ పంట వేసి దీన్ని తీసేసి వేరే పంట వేస్తే టైం వేస్ట్ అవుతుంది. మళ్ళీ అందులోటి పత్తికి పత్తి మూడు ఫీట్ల తేడా ఉంటుంది కాబట్టి నడిగోలు ఒక మూడు నెలలు రెండు నెలల పదిహేను రోజుల దాకా గ్యాప్ ఉట్టిగానే ఉంటుంది. గుంటకు అదనంగా తోలుసుకో తోలవాల్సి వస్తుంది. అందుకని నడిగోలు చిక్కుడు వేయటం వల్ల ఇప్పుడు గుంటకు ఒక రెండు సార్లు తోలినామంటే ఈ చెట్టు ఆ చెట్టు కప్పుతి గుంటక తోలుడు బంద్ అయింది. చెట్టు జిబ్బు అవ్వటం వల్ల లోపల కలుపు కూడా రాదు. మనకు నత్రజని ఎరువులు కూడా భూమిలో ఫామ్ అవుతాయి. ఫామ్ గాలిలో నుంచి నత్రజని తీసుకొని భూమిలో స్టోరేజ్ చేస్తుంది చిక్కుడు. దానివల్ల భూమిలో నుంచి వెళ్ళి మళ్ళీ పత్తి తీసుకుంటుంది. పెయిన్ వచ్చినా ఏదొచ్చినా చిక్కుడికే వస్తుంది, పత్తికి రాదు. పురుగు వచ్చినా చిక్కుడికే వస్తుంది, పత్తికి రాదు. కాబట్టి పత్తి నీట్గా వస్తుంది, మనకు అదనపు ఆదాయం చిక్కుడు ద్వారా వస్తుంది. ఒకటేసారి రెండు పంటలు అదనంగా వస్తుంది. చిక్కుడు ఖర్చులు పోను, పత్తి పంట పెట్టుబడి కానీ దున్నుడుగులు పెట్టుబడి కానీ మిగతా మనం అన్ని ఖర్చులు కూలీల ఖర్చులు అన్నీ పోను కాబట్టి అవి సమకూరుస్తుంది. కాబట్టి మనకు పత్తి మీద వచ్చిన పంట దిగుబడి మనకు అదనంగా రైతుకు లాభం చేకూరుతుంది.
ఒకే పంటను సాగు చేయడం వల్ల వైపరీత్యాలు వాటిల్లితే సదరు రైతు నిండా మునగడం ఖాయం. మిశ్రమ పంటల విధానం వల్ల ఒక్క పంటకు నష్టం వాటిల్లినా రెండో పంటతో కనీసం దిగుబడులను దక్కించుకునే వీలుంటుంది. కాలం కలిసొచ్చి రెండు పంటల్లో నాణ్యమైన దిగుబడులు సొంతమైతే మంచి లాభాలు పొందే అవకాశముంటుంది. పెట్టుబడి తక్కువ, భూసారం వృద్ధి చెందుతోంది. కలుపు సమస్యను అధిగమించవచ్చు. అంతర పంటల సాగులో అన్ని వెసులుబాట్లు ఉండటం వల్ల మరికొందరు సాగుదారులు ఆ దిశగా కాడిని మళ్లిస్తున్నారు.
నేను గత రెండు సంవత్సరాల నుంచి అంతర పంటలు సాగు చేస్తున్నా. కందిలో మొక్కజొన్న వేసిన సంవత్సరం కంది ఇప్పుడు నువ్వు మళ్ళీ నువ్వు వేసినా కానీ ఇప్పుడు ఆ నువ్వు తీసేసిన తర్వాత లోలలుకుదామని అనుకుంటున్నా. ఎందుకంటే అది కందేమో పైకి పోతుంది, కింద ఈ నువ్వు నువ్వు పెరిగి నువ్వు ఎప్పుడైతే కోసేస్తామో కంది పెరిగిపోతుంది. కాబట్టి కింద మళ్ళీ ఉలువలు అలికితే మనకు మూడు పంటలు వచ్చినట్టుగా అవుతుందని ఆ సేద్యం చేస్తున్నా. మొక్కజొన్న తీసేస్తున్నాము, కందికి గాల్పు జరిగి కంది లేచిపోతుంది. అట్లా రెండు పంటలు తీసుకోవచ్చు.
నేను రెండు సంవత్సరాల కాంచి అంతర పంటలు వేస్తాను. పత్తిలా కంది పెట్టుడు కానీ, ఈ కంది పోయంగానే మళ్ళీ పత్తి మనకు గాడుపు తగిలి మంచిగా వస్తుంది. మొక్కజొన్నల కందేసుడు, పెసర్లల్లా కందులు పెట్టుడు, యాసంగి కందులు, అంతర పంటలు పెసర్లల్లా, ఈ విధంగా అనేక పంటలల్లా ఒక్కసారి దున్నితే రెండు పంటలు వచ్చేటట్టు మేము రాబడి కొరకు కూడా సంవత్సర పంటలు వేసినప్పుడు ఆరు నెలలకు ఒక పంట వస్తుంది. మళ్ళీ తర్వాత అదే సేద్యం మీద మళ్ళీ పంట వస్తుంది. రెండు పంటలు కావాలి కంటే అంతర పంటలు మేము ఉపయోగం కృషి చేస్తాను. మొక్కజొన్న వేయంగానే మళ్ళీ కంది ఏపున పెరిగి మాకు రెండో పంట మంచిగా వస్తుంది. ఈ విధంగా అంతర పంటలల్లో మేము ముందు ముందు బాగా చేస్తాను. భూమి సారవంతం చేస్తేందుకు వేరే పెట్టుబడి తక్కువ, పంటలు కొంచెం ఎక్కువ వస్తేందుకు ఉపయోగం చేసుకుంటా పెట్టుబడి తగ్గించుకొని ఆదాయం పెంచుకోవటానికి అంతర పంటల కృషిలలో మేము ముందు సాగుతున్నాం.
మార్కెట్లో డిమాండ్ ఉన్న పంటలను అంతరసేద్యంలో పండిస్తూ కష్టనష్టాలను అధిగమిస్తున్నారు. ప్రధానంగా బెండతోటలో బుడంకాయలాంటి తీగజాతుల సాగుతో అధిక ఫలదతతో పాటు మంచి ఆదాయాన్ని సొంతం చేసుకుంటున్నారీ కర్షకులు.
ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేసినా కానీ ఒకే పంటగా పత్తి వేసుకున్నాడు కానీ ఒకే పంట మొక్కజొన్న వేసుకున్నాడు. దీనివల్ల లేబర్ ఛార్జీలు పెరుగుడు, పెట్టుబడులు సరిగా రాకపోవడం వల్ల మాకు కొన్ని ఆలోచనలు వచ్చి ఇప్పుడిప్పుడు అంతర పంటగా ఇది చేసుకుంటున్నాం. ఏడు ఫీట్లు కంది అచ్చు పెట్టినాం. మళ్ళీ మధ్యాహ్నం మూడు ఫీట్ల ఒకటి బొబ్బర పెట్టుకున్నాం. ఇప్పుడు మాత్రం మంచిగానే ఉంది చేను. సరే దాని దిగుబడి కనుక వచ్చినట్టయితే మళ్ళీ కూడా ఇంకొకసారి ఎక్కువ వేసుకుంటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడైతే ఎకరన్నర ప్రస్తుతానికి వేసుకున్నాం. పోయినసారి కూడా నేను బెండ వేసిన, బెండలో బుడం పెట్టిన, కింద బుడంకాయ కాసి తీగ బారింది. మంచిగా మాకు లేబర్ ఛార్జీ తగ్గిపోయింది. ఎప్పుడైతే తీగ బారిందో లేబర్ ఛార్జీ గడ్డి పుట్టకుండా అయిపోయింది. మీద బెండ కాసింది, కింద బుడం కాసింది. దీనివల్ల మాకు లాభం మంచిగా అనిపించింది.
ఒక రెండు నెలల వరకు కూరగాయలు అంటే దాదాపు ఒక నెల నెల పదిహేను రోజుల వరకు క్రాప్ అంటుతుంది, రెండు నెలల్లో అయిపోతుంది. ప్రధాన పంట ఏపుగా పెరిగేసరికి దీని అంతర పంట యొక్క దిగుబడి అనేది మా చేతికి వస్తుంది. అయితే ఇది కొంత దానికి ప్రధాన పెట్టుబడిగా కూడా యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉన్నది కాబట్టి అది పత్తి లోపల కానీ కంది లోపల కానీ మేము ప్రధానంగా అన్ని అంతరు పంటలు వేయడం జరుగుతుంది. పెసర కానీ బొబ్బర కానీ చిక్కుడు కానీ అదే పొద చిక్కుడు లాంటి ఇలాంటివి వేస్తున్నాం కాబట్టి భూమి సారవంతం అవుతుంది. దానివల్ల కలుపు కూడా అది తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దీనివల్ల ముఖ్యంగా కలుపు యొక్క సమస్య తగ్గుతుంది, అదనంగా మాకు ఆదాయం ఎక్కువ వస్తుంది. కాబట్టి ప్రతి పంట లోపల మేము మిశ్రమ పంటలు వేయడం జరుగుతుంది.
మొన్నటి వరకు కాలం కలిసిరాక పడావుగా ఉన్న రాయపర్తి మండలంలోని భూములన్నీ ప్రస్తుతం అంతర పంటలతో పచ్చగున్నాయి. మున్ముందు కాలం కలిసొస్తే ఆశించిన ఫలసాయం సొంతమవుతుందని సదరు రైతులు ఆకాంక్షిస్తున్నారు.